ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి రాజ్యాంగం మన దేశంలోనే ఉంది. ఈ రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. రాజ్యాంగం ద్వారా మనకి ఏమి ఇచ్చిండు? ఇక్కడ అందరం కూర్చున్నాం. ఈ రాజ్యాంగం ద్వారా ఏమి ఇచ్చిండంటే, ఇవాళ బొంబాయిలో ఉన్నటువంటి అద్దాల మేడలో ఉన్న అంబానీకైనా సరే, షికార్ ఖానాలో ఉన్నటువంటి పూరి గుడిసెలో ఉండేటటువంటి కూలి రైతుకైనా సరే, ఈ రోజు రాజ్యాంగం ప్రకారం ఒకటే ఓటు సమానమైనటువంటి విలువ అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. అక్కడ అంబానీ, ఆదాని ఇద్దరు కూడా పోయి లైన్లో ఒక ఓటు వేయవలసిందే. ఇక్కడ మన షికార్ ఖాన్లో ఉన్నటువంటి పూరి గుడిసెలు ఉండేటటువంటి కూలి అయినా సరే, రైతు అయినా సరే లైన్లో ఉండి ఓటు వేయవలసిందే. ఇంత గొప్ప ఎవరు చేయగలుగుతారు? ఇంతకుముందు ఓట్లు ఎవరికి ఉండే? ఓట్లని రాజులకు ఉండే, మన రైతులకు కూడా ఉండకూడదు. ఈ ఊర్లో ఉన్న పెద్ద భూస్వామికైనా ఓటు ఉండకుండే. ఈ రోజు ఈ ఊర్లో ఉన్నట్టు షికార్ ఖాన్లో నేను చెప్తున్నా, షికార్ ఖాన్లో ఉన్నటువంటి పెద్ద రైతులు ఉన్నారని నేను అనట్లేదు, కానీ ఉన్న పెద్ద రైతులైనా సరే ఈ రోజు వాళ్ళకు ఓటు హక్కు వచ్చిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుణ్యం తప్ప ఇంకొకటి కాదు అని చెప్పేసేటటువంటిది గుర్తుపెట్టుకోవాలి.